నా పేరు రమాదేవి. నేను చిన్న ఆపరేషన్ చేయించుకోవడానికి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను. బుధవారం వెళ్ళాను, 25వ తారీఖు. అక్కడ మామూలుగా మొత్తం ఇంజక్షన్ చేసిన తర్వాత ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు. అక్కడ నాకు సరిగా మొత్తం ఎక్కలేదు సరిగా. దానివల్ల నేను కొంచెం ముందుగానే ఏడ్చాను గట్టి గట్టిగా వాళ్ళు చేసేటప్పుడు. అది వాళ్ళు ఏం చేశారంటే మామూలుగా చేయి పెట్టేటప్పుడు కొంచెం మోచేతితో ఒత్తారు కాలు, అది కత్తెర కుచ్చుకొని లోపలికి వెళ్ళిపోయింది. ఏడ్చాను గట్టిగా. ఏడుస్తే చంపకేసి కొట్టారు వాళ్ళు, అరవద్దు అని. అరవద్దు అంటే నేను ఆయన నాకు నొప్పి అని ఏడ్చాను గట్టిగా. సాయంత్రానికి కొంచెం ఆ రోజు సాయంత్రం ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి నాకు కొంచెం పెయిన్గా ఉంది. అక్కడ చలి తీసుకోవడం అలా వచ్చేసింది. అలా వస్తే నేను మా ఇంట్లో వాళ్ళకి చూపించాను. మరుసటి రోజు సాయంత్రం పూట చూపిస్తే అది సీమ్ గుల్లేమో అనుకున్నాము, కానీ అది సాయంత్రానికి లావు అయిపోవడం, జ్వరం వచ్చినట్లు చలిగా వణికి రావడం అలా అయింది. తర్వాత అమ్మ వాళ్ళు ఉన్నారు నాకు, వాళ్ళు ఆకు కట్టారు, అదేదో ఆకు గడ్డని. అదేమైందంటే 3 రోజులు కట్టంగానే మూడో రోజు బ్లేడ్ లాగా బయటకు వచ్చేసింది కొంచెం ఇలా జరిగింది.
అందరికీ నమస్కారం. మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు నా పక్కనే ఉన్న మహిళ, అమ్మాయి పేరు పి రమాదేవి. ఈమె బాలయ్య నగర్, నర్సరావుపేట పట్టణంలోని బాలయ్య నగర్ 4వ లైన్లో నివసిస్తూ ఉంటుంది. అయితే ఈ నెల 26వ తారీఖున ఈమె ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్, అంటే చిన్న ఆపరేషన్ కోసం, పిల్లలు పుట్టకుండా చేసే చిన్న ఆపరేషన్ కోసం నర్సరావుపేట ఏరియా హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. అక్కడ 26వ తారీఖున ఈమెకి ఆపరేషన్ చేయటం జరిగింది.
10 రోజులు, ఈరోజు దాదాపు 10 రోజులు అవుతా ఉంది. ఈరోజు కూడా రోజు జ్వరం వస్తూ ఉంది. సాయంత్రానికి తొడ దగ్గర నొప్పితో బాధపడుతూ ఉంది. తొడ దగ్గర వాసి నొప్పి అంతా కూడా బాధపడుతూ ఉంది. ఏమిటి అని వీళ్ళు ఒక ప్రైవేట్ హాస్పిటల్ బయటికి వెళ్తే వాళ్ళు ఎక్స్రే తీపించడం జరిగింది. 5వ తారీఖు ఈరోజు తీపిచ్చారు ఎక్స్రే. ఈరోజు తీపించడం జరిగింది. క్లియర్గా ఇక్కడ బ్లేడ్, సర్జికల్ బ్లేడు తొడ దగ్గర గుచ్చుకొని కనపడుతుంది. ఇదేమో ఆమెకి స్టెరిలైజేషన్ సర్టిఫికేట్ ఇచ్చారు గవర్నమెంట్ హాస్పిటల్లో. 26వ తారీఖున ఆపరేషన్ చేసాం. P Ramadevi wife of P Mahesh Babu అని ఇది కూడా సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. బాధాకరమైన విషయం ఏంటంటే, ఇప్పుడు మొట్టమొదట ఈమె ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్కి వెళ్తే, ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా ఆపరేషన్ చేయాల్సిన అవసరం. కానీ ఈమె 2000 రూపాయలు డబ్బులు తీసుకున్న డబ్బులు ఇచ్చే వరకు కూడా, ఈ పేషెంట్ దగ్గర డబ్బులు ఈమె 2000 ఇచ్చే వరకు కూడా ఈమె ఆపరేషన్ చేయలేదు. ఆ 2000 రూపాయలు డిమాండ్ చేసి 2000 ఇచ్చిన తర్వాతనే ఈమెని ఆపరేషన్కి తీసుకెళ్ళడం జరిగింది. రెండో విషయం, టేబుల్ మీద ఆపరేషన్ చేసేటప్పుడు డాక్టర్ చెంపకు పెట్టి 2 సార్లు కొట్టడం. ఆమె నొప్పితో బాధపడుతుందని చెప్తున్నా వినకుండా చెంపతో కొట్టడం డాక్టర్. ఒక ఆడగూతురు, ఆమె ఏదో చిన్న ఆపరేషన్ కోసం హాస్పిటల్కి వెళ్తే ఇంత దారుణంగా మత్తు ఇవ్వాలి, మత్తు ఇచ్చి చేయాలి. ఇది చిన్న ఆపరేషన్, ఒక 15 నిమిషాలు చేసే ఆపరేషన్ ఈ ఆపరేషన్. దీనికి కొట్టే కార్యక్రమం చేయటం, 2 సార్లు కొట్టడం, డబ్బులు డిమాండ్ చేయటం. అంతేకాదు, అప్పుడే చెప్తా ఉంది గుచ్చుకుంది నాకు గట్టిగా తొడ దగ్గర గుచ్చుకుందని పేషెంట్ చెప్తున్నా సరే ఎవ్వరూ కూడా పట్టించుకోకుండా ఈ బ్లేడు, సర్జికల్ బ్లేడ్ ఏదైతే ఉందో అది తొడ దగ్గర గుచ్చుకోవడం జరిగింది. ఆ రోజు ఆపరేషన్ చేసి చెయ్యేసి ఇట్లా వచ్చినప్పుడు ఆ బ్లేడ్ గుచ్చుకోవడం జరిగింది. జరిగినప్పుడు ఆమె పాపం పేషెంట్ చెప్పింది, అయ్యా ఇక్కడ నొప్పి వస్తుంది, గుచ్చుకుంది, ఏంటో చూడమని చెప్పి. ఈ రోజుకి 10 రోజుల దాకా కనీసం ఎవరు కూడా దాని మీద మాట్లాడిన వాళ్ళు కానీ స్పందించిన వాళ్ళు కానీ లేరు. ఒక డాక్టరు జనరల్గా ఆపరేషన్లు ఎన్నున్నా సరే ఒక బ్లేడ్ మిస్ అయితే దానికోసం అన్వేషించాలి, ఎక్కడ పోయింది ఆ బ్లేడు, సర్జికల్ బ్లేడు. ఒకటి ఆపరేషన్ చేసేటప్పుడు కానీ, అది చేసిన తర్వాత అక్కడున్న స్టాఫ్ నర్స్ కానీ డాక్టర్ కానీ వెరిఫై చేసుకోవాలి బ్లేడు ఎక్కడ పోయింది, ఎక్కడుందని. సామాన్యంగా దాన్ని అశ్రద్ధ చేసే కార్యక్రమం కాదు. ఎందుకంటే ఒక్కోసారి ఆపరేషన్ చేసేటప్పుడు పొట్టలో వదిలేస్తారు మర్చిపోయి, ఒక్కోసారి ఈ విధంగా బయట ఎక్కడైనా గుచ్చుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మనం ఆపరేషన్ చేసే ముందు ఎన్నైతే ఆపరేషన్ చేసే వస్తువులు ఉన్నాయో, ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయో వాటన్నిటినీ తిరిగి లెక్కించుకోవాలి, ఇంక్లూడింగ్ సర్జికల్ బ్లేడ్. అవేమీ లేకుండా పేషెంట్ చెప్తున్నా సరే ఎటువంటి శ్రద్ధ తీసుకోకుండా మనుషులు కాదు ఒక మృగాల్లాగా ఈరోజు వైద్యం చేసే కార్యక్రమం చేశారు. ఈరోజు జ్వరం వస్తూ ఉంది, బాధపడుతుందని వెళ్ళి ఎక్స్రే తీపిస్తే ఈరోజు సర్జికల్ బ్లేడు ఆమె గుచ్చుకొని తొడ దగ్గర ఉంది. మళ్ళీ పేషెంట్ని కొట్టడం ఇంత దారుణమైన అంశం. అంటే ఈరోజు నర్సరావుపేట ఏరియా హాస్పిటల్ ఎంత దారుణంగా పనిచేస్తుందో ఈరోజు ప్రజలు బయట దీని గురించి విపరీతంగా ఈరోజు మాట్లాడుకుంటూ ఉన్నారు. మొట్టమొదటిది, ఏ ఆపరేషన్ చేసినా 2000 నుంచి 3000 రూపాయల దాకా డబ్బులు చెల్లించాలి. అక్కడ ఉన్న వార్డ్ బాయ్స్ పేషెంట్ని అటు ఇటు తీసుకెళ్లాలంటే వాళ్ళకి 500 రూపాయలు కంపల్సరీగా ఇవ్వాలి. రెండోది, ఎక్స్రే మిషన్ పనిచేయటం లేదు, ఎక్స్రేలు తీయించాలంటే బయటికి రాస్తా ఉన్నారు. అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్ లేదు. ఇక స్కానింగ్ కోసమని బయటికి పంపించుకొని స్కానింగ్ సెంటర్కి పంపించుకొని అక్కడి నుంచి గర్భిణీ స్త్రీలన్నీ ప్రైవేట్ హాస్పిటల్కి తరలించే కార్యక్రమం జరుగుతూ ఉంది. దీన్ని ఎవరు కూడా పట్టించుకునే కార్యక్రమం లేదు. ఎందుకంటే ఎమ్మెల్యే గారి అనుచరులు పక్కన ఉండే వాళ్ళే ఈ స్కానింగ్ సెంటర్ నడిపిస్తున్నారు, ఇక్కడ హాస్పిటల్ నడిపిస్తున్నారు. హాస్పిటల్ కమిటీ చైర్మన్ కూడా ఆయనతో పాటు రోజు ఆయన కారులో తిరిగే వ్యక్తే, ఆ డాక్టర్ కూడా కారులో తిరిగే వ్యక్తే, ముగ్గురు మంచి స్నేహితులు. తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ కోసం ఏదైతే సదరన్ క్యాంపులు పెట్టారో ఒక్కొక్క సర్టిఫికేట్ కోసం 25,000 నుంచి 30,000 వసూలు చేస్తున్నారు హాస్పిటల్లో. దీనిలో సగం వాటా ఎమ్మెల్యే గారికి పంపించాలి డబ్బులు. తర్వాత చిన్న చిన్న వస్తువులు కూడా, కాటను, ఇంజక్షన్లు ఇలాంటివి కూడా పేషెంట్లకు రాయటం, బయట మెడికల్ షాపులో తెచ్చుకోవడం, ఆ మెడికల్ షాపులో కమిషన్ తీసుకోవడం.
ఇది నర్సరావుపేట ఏరియా హాస్పిటల్లో పరిస్థితి. ప్రతి పేషెంట్ దగ్గర ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్, చిన్న ఆపరేషన్కే 2000 కలెక్ట్ చేస్తున్నారు. ఇది యాక్చువల్గా ప్రభుత్వ పథకంలో ఈ పేషెంట్కి ఇది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం. దీని ప్రకారం పేషెంట్కి డబ్బులు ఇవ్వాలి. ఈమెని హాస్పిటల్కి తీసుకెళ్సిన ఆశా వర్కర్కి 600 రూపాయలు, పేషెంట్కి 400 రూపాయలు డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేయాలి. ఇది central government scheme, family planning operation scheme. అలాంటిది వీళ్ళ దగ్గరే డబ్బులు తీసుకొని 2000 రూపాయలు ఆ ఇన్సెంటివ్స్ డబ్బులు ఏమైనా ఇచ్చారమ్మా నీకు ఇంటికి వెళ్ళేటప్పుడు? ఏం ఇన్సెంటివ్స్ కూడా వాళ్లే తీసుకునే కార్యక్రమం, సంతకాలు పెట్టించుకొని. ఇది ఈరోజు ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థ ఈ రాష్ట్రంలో ఇంత ఘోరంగా క్షీణించిపోయింది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి వస్తువు కూడా హాస్పిటల్లో దొరికేది, ప్రతి మందులు కూడా హాస్పిటల్లో ఇచ్చాం. ఎక్కడా కూడా పేదవాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేసే కార్యక్రమం చేయలేదు. ఇవాళ ఇంత ఘోరంగా ఒక ఎక్స్రే మిషన్ పనిచేయట్లేదు, స్కానింగ్ మిషన్ పనిచేయట్లేదు, గర్భిణీ స్త్రీల్ని ఇక ఎస్ఐసి సిక్ అప్పుడే పుట్టిన పిల్లలు ఎవరైనా సిగ్గా ఉంటే వాళ్ళని కూడా తీసుకెళ్ళండి ప్రైవేట్ హాస్పిటల్కి. మొత్తం ప్రైవేట్ హాస్పిటల్కి పంపించే కార్యక్రమం. అక్కడ ఉండి డెలివరీస్కి బయటికి వెళ్ళాలి, సిక్ చిల్డ్రన్ బయటికి వెళ్ళాలి. ఈ విధంగా నర్సరావుపేటలో ఏరియా హాస్పిటల్ పూర్తిగా ఎమ్మెల్యే గారి అనుచరుల కనుసన్నల్లో ఈరోజు జరుగుతూ ఉంది. ఇంత దారుణమైన అవినీతి జరుగుతూ ఉందంటే పేదవాళ్ళ దగ్గర నుంచి. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేవాళ్ళు ఎవరండి? 90% పేదవాళ్ళు, ఖర్చు పెట్టుకోలేని వాళ్ళు వస్తారు. వాళ్ళ దగ్గర కూడా డబ్బులు పిండే కార్యక్రమం చేసి ఎందుకు ఇంత నీచాతి నీచమైన కార్యక్రమానికి దిగజారుతున్నారు అనేది మా యొక్క ప్రశ్న. ఒక డాక్టర్గా ఎమ్మెల్యే గారు కూడా ఒక డాక్టర్, ఆయనకి ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఉంది. కనీసం ఆయన శ్రద్ధ తీసుకొని హాస్పిటల్లో ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది అనే దాని మీద రివ్యూలు పెట్టుకొని, మీటింగులు పెట్టుకొని, అక్కడ కమిటీ మెంబర్స్ అందరినీ కూర్చోబెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఉందా లేదా? అది కూడా లేకుండా ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్ నర్సరావుపేట ఏరియా హాస్పిటల్ని ఈరోజు అధ్వాన పరిస్థితికి తీసుకువెళ్ళే కార్యక్రమం చేస్తారు. అధ్వాన పరిస్థితి. కోవిడ్ సమయంలో దాన్ని 200 పడకల హాస్పిటల్ ఆపరేషన్ తీసుకొచ్చి ఆక్సిజన్ ప్లాంట్లు, డాక్టర్లు పోస్టింగ్ వేసి అక్కడ దాదాపు 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హాస్పిటల్ని రన్నింగ్లో తీసుకొచ్చి మేమన్నీ ఏర్పాట్లు చేస్తే వైసీపీ ప్రభుత్వంలో ఈరోజు పూర్తిగా నిర్లక్ష్య వైఖరితో ఈరోజు చేస్తున్న కార్యక్రమం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇది పూర్తిగా నిర్లక్ష్యం, డాక్టర్ యొక్క నిర్లక్ష్యం, అక్కడ పనిచేస్తున్న సిబ్బంది యొక్క నిర్లక్ష్యం.
తక్షణమే నేను ఒకటే చెప్తాను, కలెక్టర్ గారికి కూడా నేను విన్నవించుకున్నాను, దయచేసి వెంటనే ఎంక్వైరీ చేయించి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని శిక్షించాలి. సపోజ్ ఆమె తొడ మీద గుచ్చుకుంది, బ్లేడు పొట్టలోనే వదిలేస్తే ఏంటి పరిస్థితి? పొట్టలో పేగులు కట్ అయిపోయి ఆమెకు బ్లీడింగ్ అయ్యి ఇన్ఫెక్షన్ వచ్చి చనిపోవడానికి కూడా, ఇన్ఫెక్షన్ వల్ల చనిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి నెగ్లిజెన్స్ని తిరిగి జరగకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ హాస్పిటల్లో జరుగుతున్న అవినీతి మీద చర్యలు చేపట్టాలి. తక్షణమే ఈ యొక్క ప్రభుత్వ హాస్పిటల్లో అవినీతి లేకుండా పేషెంట్లు, పేద పిల్లల దగ్గర, పేద పేషెంట్ల దగ్గర నుంచి డబ్బులు తీసుకోకుండా సదరన్ సర్టిఫికేట్ దగ్గర నుంచి అన్నీ కూడా ఈరోజు డబ్బులు మయమైపోవటం చాలా బాధాకరమైన విషయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారిని కూడా డిమాండ్ చేస్తున్నాం. రేపు కలెక్టర్ గారిని కూడా కలిసి కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి మేము విన్నవించుకుంటూ, ఆ పేషెంట్కి ఏదైతే గుచ్చుకున్న బ్లేడ్ని మా హాస్పిటల్లోనే ఉచితంగానే ఆమె దగ్గర ఎటువంటి ఛార్జ్ లేకుండా ఉచితంగా బ్లేడ్ కూడా తీసేసి ఆమెకు చికిత్స ఇచ్చి మందులు కూడా అన్ని ఫ్రీగా ఇచ్చి పంపించే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి ఈరోజు సగర్వంగా తెలియజేసుకుంటాం. తక్షణమే ఇమీడియట్ గా సస్పెండ్ చేయాలి, అది మా డిమాండ్.
అది డిమాండ్.
సస్పెండ్ చేయాలి. ఈమెకి రావాల్సిన కాంపెన్సేషన్ ఏదైతే ఉందో డబ్బులు కూడా ఆమెకి అందజేయాలి. ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్కి ఇచ్చే డబ్బులు కానీ, ఆమె లంచంగా తీసుకున్న డబ్బులు కానీ తిరిగి ఆమెకి చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. అట్లానే ఏ పేషెంట్లు ఎవరి దగ్గర కూడా డబ్బులు తీసుకోకుండా చికిత్స ఉచితంగా అందించాలి ప్రభుత్వ హాస్పిటల్లో అని ఈరోజు మేము డిమాండ్ చేస్తాం.